హాయ్, నేను మీ లక్ష్మిని అండి. ఈరోజు నేను ఇవి రాగి పిండి పప్పలు చేసి చూపిస్తాను. ఈ రాగి పిండి పప్పలు చాలా టేస్టీగా ఉంటుంది. దాని కొరకు ఐటమ్స్: రాగి పిండి ఒక పెద్ద కప్పు, ఇవి వేయించి పెట్టుకున్న పల్లీలు సగం కప్పు, ఇవి చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు, ఉల్లిగడ్డ ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్నది, కరివేపాకు కొద్దిగా, బియ్యం పిండి ఒక చిన్న కప్పు అండి. ఇది జీలకర్ర ఒక స్పూను, వంట సోడా పావు స్పూను, నెయ్యి రెండు స్పూన్లు, సరిపడా సాల్టు, పసుపు ఒక పావు స్పూను, కారం హాఫ్ స్పూను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రాగి పిండి వేసేసుకొని బియ్యం పిండి, నెయ్యి నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వెన్న అయినా బాగానే ఉంటుంది, లేదంటే నూనె కూడా వేసేసుకోవచ్చు. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, పల్లీలు, వంట సోడా, పసుపు, కారం, సాల్టు ఇవి వేసేసుకొని బాగా ఇవన్నీ ఉల్లిగడ్డలకు పచ్చిమిర్చికి అన్నిటికి పట్టేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇలా మొత్తం నెయ్యి అంతా కలిసిపోయేటట్టు బాగా నలిపి నలిపి కలపాలి. ఇలాగ కలుపుకోవాలి. ఇలాగా ఇలాగ ఉండ కావాలి, మనకు టేస్ట్ బాగుంటుంది. ఈ వేడి వాటర్ అండి, బాగా మరగాలి నీళ్ళు. ఈ వేడి వాటర్ మరిగిపోయిన తర్వాత ఇలా పోసేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, చేయబెట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది బాగా అంతా కలిసిపోయిన తర్వాత చల్లగా అయిపోతుంది. అప్పుడు మనం ఇప్పుడు చేయబెట్టి కలుపుకోవాలి. దీన్ని బాగా బాగా నలిపి కలపండి. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి, లూజుగా ఉండకూడదు. గట్టిగా ఉంటేనే మనకు పప్పలు బాగా వస్తాయి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టి నూనె పోసేసుకుందాం. ఈ నూనె కాయ లోపల మనం పీట మీద ప్లాస్టిక్ పేపర్ వేసుకొని చిన్న ఉండ తీసుకొని ఈ నూనె అనుకొని పేపర్కు ఈ ఉండ పెట్టి పప్ప చేసుకోవాలి. ఇలాగ మీకు మీకు ఇష్టం వచ్చిన సైజు చేసుకోండి. పెద్దది కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది. ఇలాగా ఇవి మందం చేస్తే మెత్తగా వస్తాయి, కొంచెం పలచగా చేస్తే కరకరం అని అంటాయి. ఇలా నూనె వేసేసి అటు ఇటు రెండు సైడ్లు తిప్పి కాల్చుకోవాలి. ఇలా ఇవి వేగే వరకు వేయించుకోవాలి. ఇటు ఇటు తిప్పి కూడా వేయించుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు ఆరోగ్యం కూడా రాగి పిండి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూడండి, వేగిపోయింది. ఇలాగ మరొక పప్ప కూడా చేసుకుందాం.
ఇలాగ ఇది కూడా నూనెలో వేసేసి దీన్ని కూడా వేయించుకుందాం. ఇలా వేసేసుకోవాలి. ఇలాగ అన్నీ కారపప్పులన్నీ ఇలాగే చేసుకోవాలండి. రాగి పిండి పప్పులు ఇలాగే మొత్తం చూడండి, ఇది కూడా వేగిపోయింది. దీన్ని ఇవి మరీ ఎక్కువ వేయించాకండి. ముందే రాగి పిండి అంటే కలర్ తక్కువ ఉంటుంది, ఇంకా కలర్ తక్కువ అయితే ఎక్కువ వేస్తే. ఇవి చాలా బాగున్నాయి కదా, అన్నీ అయిపోయినాయండి. ఎప్పుడు చేయని వారు ఉంటే ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా ఇదిగో కరకర అని ముక్కలు అయిపోతున్నాయి, చాలా బాగుంటాయి ఇలా చేసుకున్న రాగి పప్పులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ను చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.